హలో అండి, welcome to my channel. ఏడు శనివారాల వ్రతం మేము చేసుకుంటున్నట్టు మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఏడు శనివారాల వ్రతంలో భాగంగా ఇది 7వ శనివారం అండి. లాస్ట్ వారం వచ్చేసింది. సో ఏడు శనివారాల వ్రతంలో భాగంగా 7వ శనివారం కాబట్టి అన్నీ 7 రకాలుగా ఉండేటట్టు చూసుకోవాలి. ముందుగా అయితే ఫోటోని ఇలా పెట్టేసుకున్నాము. వెంకటేశ్వర స్వామి ఫోటో ఇలా పెట్టేసుకొని పూలమాల అయితే అలంకరించేసుకొని వెంకటేశ్వర స్వామిది అమ్మవారిది చిన్న విగ్రహాలు అయితే పక్కన పెట్టేసుకున్నామండి. తర్వాత అన్నీ 7 రకాలుగా ఉండేటట్టు చూసుకోవాలి. పూలు 7 రకాలు, పండ్లు 7 రకాలు, నైవేద్యాలు కూడా 7 రకాలుగా ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మేము ఇలా అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామండి. 7 రకాల నైవేద్యాలు, పూలు, పండ్లు అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాము. తర్వాత వడపప్పు ఉంటుంది కదా, వడపప్పు అండ్ పానకం కూడా ముందుగానే ప్రిపేర్ చేసేసుకొని పెట్టుకున్నాము. తర్వాత పంచామృతం ఉంటుంది కదా, పంచామృతం కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాము. తర్వాత ఇలా వ్రతం అయితే చేసుకున్నామండి. దీపారాధన చేసుకున్న తర్వాత ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ అయితే చేసేసుకొని తర్వాత విఘ్నేశ్వరునికి తాంబూలం అయితే ఇచ్చేసాము. తర్వాత విఘ్నేశ్వరుడికి అయితే ఇచ్చేసిన తర్వాత విఘ్నేశ్వరుడి పూజ సమాప్తం అయిపోయింది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వ్రతం అయితే స్టార్ట్ చేసేసుకొని వ్రత పూజలో భాగంగా వెంకటేశ్వర స్వామికి అభిషేకం అయితే చేసేసుకున్నామండి. పంచామృతాలు అభిషేకం చేసుకున్న తర్వాత వాటర్తో కూడా అభిషేకం చేసుకున్న తర్వాత పూజ అయితే ఫినిష్ చేసుకున్నాము. పూజ ఫినిష్ అయిపోయిన తర్వాత నైవేద్యాలు అయితే నివేదన చేయాలి కాబట్టి 7 రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదండి. సో 7 రకాల నైవేద్యాలు, 7 రకాల పండ్లు కూడా నివేదన అయితే చేసేసుకున్నాము. తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టేసి మంగళారతి అయితే ఇచ్చేసామండి. ఇలా మా వ్రతం అయితే సమాప్తం అయిపోయింది. 7 శనివారాల వ్రతం అయితే 7వ వారం ఇలా వ్రతం అయితే చేసుకున్నామండి. ఆరతి అయితే. ఈ 7వ శనివారం వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసి చెప్పండి. Thank you for watching.